కేంద్ర మంత్రి బండి సంజయ్ పై MLC అద్దంకి దయాకర్ ఫైర్ అయ్యారు. మీనాక్షి నటరాజన్ గురించి తెలియకుండా బండి సంజయ్ మాట్లాడుతున్నాడని ఆయన మండిపడ్డారు. ఆమె సామాజిక ఉద్యమ నాయకురాలు, గాంధేయవాద రాజకీయ నాయకురాలు అని ఆయన తెలియజేశారు. నాలుగు వందల ఎకరాల అంశంలో ప్రాపగండా కోసం మీరు వాడుతున్న ఏఐ గ్రాఫిక్స్ ను చూసి సినీ దర్శకులు రాజమౌళినే భయపడేంతగా బీజేపీ, బీఆర్ఎస్ వీడియోస్ తయారు చేశారని ఆరోపణలు చేశారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ప్రత్యేకించి వీళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే ఎక్కడైనా సరే అడవిలో ఏనుగులు, జింకలు, తర్వాత నెమళ్ళు ఒకే దగ్గర ఉండే పరిస్థితి చాలా అరుదుగా ఉంటుంది. కానీ వీళ్ళ గ్రాఫిక్స్ మాయలో పడి అన్నీ మర్చిపోయినారు. ఏది ట్రిపుల్ ఆర్లో కాక ఏ విధంగా రాజమౌళి చేసిండో ఆ ట్రిక్స్ అన్నీ కూడా బీఆర్ఎస్, బీజేపీ సోషల్ మీడియా చాలా సమర్థవంతంగా వాళ్ళ యొక్క టీమ్స్తో పనిచేస్తున్నది. కానీ ప్రకృతి ప్రేమికులైన, ప్రజాస్వామికవాదులైన, సమాజమైన ఆలోచించాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, వీళ్ళు క్రియేట్ చేస్తున్నవి ఏంటి అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే ఇట్లా రేపటి రోజున ఏ విధమైన అంశాలకైనా దిగజారడానికి బీజేపీ, బీఆర్ఎస్ ఎలాంటి భేషజాలకు ఉండదు.